హ్యాట్రిక్ కొడుతున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు అని, అవునా కదా? ఇప్పుడు ఇక్కడ బ్యాటింగ్ వచ్చింది పార్థసారథి గారు, బీసీ తరఫున వచ్చాడు. మూడు పార్టీలు కలిసి కొడితే, బావాజీపేట నుంచి కొడితే ఆదోని నియోజకవర్గం అవతల బంతి పడాలా, సిక్సర్ సిక్సర్ కొట్టాలా, మళ్ళీ ఆ బంతి కనపడకూడదు, ఎక్కడెక్కడ కనపడకూడదు ఆ బంతి. అలాగే ఇప్పుడు చూసినాం, ఇంతకు ముందు తిమ్మపన్న గారు అబ్బాయి కూడా, అలాగే మునియన్న గారు కూడా ప్రసంగించినారు. అంటే వాళ్ళ గుండెల్లో ఎంత అభిమానం ఉంది, ఎన్ని ఇబ్బందులున్నా తెలుగుదేశం పార్టీ పట్ల ఈ రోజు పార్థసారథి గారిని గెలిపించాలనేటువంటి తపన పట్ల ఎంత ఇది ఉందనేది, ఆవేదన ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది మనకు. తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి తప్పితే ఈ రోజు వరకు ఈ వార్డు కౌన్సిలర్ గా చేసి గెలిచినటువంటి వ్యక్తి ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. అందుకే అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మీకు సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి అని అంటే పార్థసారథి గారిని గెలిపించండి. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆదోని నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీల అభ్యున్నతి కోసము బీసీలు పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే పార్థసారథి గారికి ఇక్కడ టికెట్ ఇచ్చారు. చాలా సందర్భాల్లో మీనాక్షి నాయుడు గారు కూడా మీకు తెలిపారు, బీసీలకు ఇప్పుడు వచ్చినటువంటి టికెట్ ని, గతంలో వచ్చినటువంటి టికెట్ ని చేజార్చుకున్నారు. ఈసారి చేజార్చుకోవద్దండి. ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభ్యున్నతి కోసం బీసీలు పెద్దన్న పాత్ర పోషించేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీల్ని, మైనారిటీల్ని చైతన్యవంతులను చేసి, మేము మీకు సంక్షేమం కోసమే వచ్చాము, మీ అభివృద్ధి కోసమే వచ్చాము, ఆదోని నియోజకవర్గాన్ని పార్థసారథి గారు గెలిచిన తర్వాత అభివృద్ధి చేసే తీరుతామనేటువంటి ఒక హామీని ఇచ్చి పెద్ద ఎత్తున పార్థసారథి గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడే మంత్రాలయం నియోజకవర్గానికి మా అభివృద్ధి మాంత్రికుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిపోయారు. ఆయన బీసీలకు పెద్దపీట వేసినటువంటి వ్యక్తి.
ఇక్కడ పార్థసారథి గారికి ఇచ్చారు. అలాగే ఎంపీ టికెట్ మొదటిసారి కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి పంచలింగాల నాగరాజు గారికి ఇచ్చారు. అందుకే అందరూ బీసీలు ఏకమై ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల్లో కూడా చైతన్యం తెచ్చి వాళ్ళకి అన్ని విషయాలు కూలంకుషంగా తెలియజేసి మీ అభ్యున్నతి పట్ల, మీ అభివృద్ధి పట్ల ఈ రోజు ఈ కూటమి సభ్యులందరూ ఉన్నారనేటువంటి విషయాన్ని తెలియజేసి వాళ్ళను ఒప్పించి ఈ ఆదోని నియోజకవర్గంలోనే పార్థసారథి గారిని గెలిపించి ఒక చరిత్ర సృష్టించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.